Shri Renukamba మాంత్రిక జ్యోతిష్యాలయం ప్రముఖ జ్యోతిషులు, కాళికాదేవి ఆరాధకులు, ప్రధాన తాంత్రిక శ్రీ ఎంఎన్ శాస్త్రి గారు. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కాళికా దైవశక్తి పూజల ద్వారా పరిహారం చేయగలరు. Phone number 8105948002, Bengaluru.
Hi friends, welcome back to our channel. Friends, ఈ రోజు మనం ఈ వీడియోలో కొవ్వు గడ్డలను ఎలా తగ్గించుకోవాలి అనే విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మన బాడీలో అక్కడక్కడ కొవ్వుతో కూడి గడ్డల్లా ఉండి మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి కొన్ని కొన్ని కొవ్వు గడ్డలు. మన శరీరంలో పేరుకుపోయినటువంటి చెడు కొవ్వు ఇలా ఒక్కచోట గడ్డలుగా ఏర్పడుతూ ఉంటుంది. వీటి వల్ల నొప్పి, బాధ వంటివి లేకపోయినా కూడా బయటకు కనిపిస్తూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవి కాలంతో పాటుగా పెద్దవవుతూ ఉంటే వాటి పరిమాణం ఆ గడ్డ వచ్చిన ప్రాంతంలో ఉన్న నరాల మీద ఒత్తిడి కలిగించి ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అందుకే మనం ముందే ఇవి చిన్నగా ఉన్నప్పుడే వాటిని తగ్గించుకునే మార్గంని చూసుకోవడం చాలా మంచిది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే వీటిని ఇలాగే గనక పెరగనిస్తే కొన్నిసార్లు క్యాన్సర్ సమస్యకు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలాంటి కొవ్వు గడ్డలను తగ్గించుకునేటటువంటి మంచి హోమ్ రెమెడీస్ గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఆ విషయాలు తెలుసుకోబోయే ముందు మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. లిపోమాస్ చర్మంలో ఉబ్బిన మృదువైన రబ్బర్ లాంటి కొవ్వు గడ్డలు. శరీరం యొక్క మృదు కణజాలాలపై కొవ్వు ముద్ద పెరగడం స్టార్ట్ అయినప్పుడు లిపోమాస్ పెరుగుతాయి. లిపోమాస్ చాలా సాధారణం, అలాగే నార్మల్ గా శరీరం, చేతులు లేదా తొడల పైభాగాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. స్టార్టింగ్ స్టేజ్ లో ఇవి చాలా మెత్తగా మరియు చిన్న చిన్న ముద్దలుగా కనిపిస్తాయి. సుమారుగా 2 అంగుళాల వెడల్పు వరకు పెరుగుతూ ఉంటాయి. కానీ ఎటువంటి నొప్పి లేదా చికాకు మాత్రం కలిగించవు. లిపోమాస్ సాధారణంగా అభివృద్ధి చెందే సాధారణ ప్రాంతాలు చేతులు, తొడలు, వీపు వెనుక భుజాలు, అలాగే మెడ భాగాల్లో ఈ కొవ్వు గడ్డలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. మీకు లిపోమా ఉందని అనిపిస్తే అది తాకినప్పుడు మృదువుగా చాలా మెత్తగా ఉంటుంది. అలాగే మీరు దాన్ని మీ వేలుతో నెట్టినప్పుడు చాలా సులభంగా అటు ఇటు కదులుతూ ఉంటుంది. ఇది మీ చర్మం క్రింద ఉంటుంది. కాలంతో పాటుగా నెమ్మదిగా అది మన శరీరంలో ఒక భాగంలో పెరుగుతూ ఉంటుంది. ఇది లేత లేదా రంగు లేనిదిగా ఉంటుంది, అంటే ఎటువంటి కలర్ ఉండదన్నమాట. చర్మం కింద లిపోమా పెరిగినప్పుడు అది బాధాకరంగా ఉంటుంది. కొవ్వుగడ్డలను కరిగించేటటువంటి బెస్ట్ టిప్స్ ఎన్నో ఉన్నాయి. అయితే ఈ కొవ్వుగడ్డలు ఏర్పడకుండా మనం ఫుడ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మన బాడీలో ఈ కొవ్వు కరిగించుకోవడానికి మనకు ఈజీ అవుతుంది. మన బాడీలో ఏర్పడేటటువంటి కొవ్వు వల్ల ఇలా అన్వాంటెడ్ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అవి ఇలా లిపోమాస్ గా ఏర్పడుతూ ఉంటాయి. మనం అసలు బాడీలో ఎక్స్ట్రా కొవ్వు అనేది పెరగకుండా ఉండడం కోసం వాకింగ్, రన్నింగ్ అలాగే రకరకాల ఎక్సర్సైజెస్ చేయటం చాలా మంచిది. వీటితో పాటుగా రకరకాల ఫుడ్స్ కూడా మీరు తీసుకుంటే బాడీలో కొవ్వు ఐస్లా కరిగిపోతుంది. ఇలా చేస్తే లైఫ్ లో కొవ్వుగడ్డలు అనేవి రావు. అలాగే కొవ్వుగడ్డలతో పాటు శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరిగితే హెల్త్ రిస్క్ లో పడ్డట్లే. హార్ట్ డిసీజ్, ఒబెసిటీ, డయాబెటీస్ వంటి సీరియస్ హెల్త్ రిస్కులు కూడా ఉంటాయి. రీసెంట్ గా బ్లడ్ టెస్ట్ చేయించి ఉంటే కనుక కొలెస్ట్రాల్ లెవెల్స్ స్థాయిలను బట్టి వెంటనే కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మొదట కొలెస్ట్రాల్ ని తగ్గించుకోవాలి. శరీరంలో హై కొలెస్ట్రాల్ లేదా చెడు కొలెస్ట్రాల్ ని తొలగించుకోవడానికి కొన్ని ఫుడ్స్ అనేవి ఉన్నాయి. వాటిని తీసుకోవడం ద్వారా మనం చక్కగా ఈ కొవ్వు గడ్డల్ని కరిగించుకోవచ్చు. వాటిల్లో చెప్పుకోవాలంటే మెంతులు. దీనికి మెంతులు బాగా పనిచేస్తాయి. మెంతుల్లో స్టెరిడోసెఫోసిన్స్ అధికంగా ఉండడం వల్ల కొలెస్ట్రాల్ బాడీ గ్రహించకుండా ఇవి నివారిస్తాయి. అలాగే ఫ్లేక్ సీడ్స్, వీటిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉండడం వల్ల హార్ట్ కు రక్షణ కల్పిస్తుంది. ఫ్లేక్ సీడ్స్ లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. శరీరంలో హై ఫ్యాట్ కంటెంట్ గ్రహించకుండా ఇది నివారిస్తుంది. ఇక ఉల్లిపాయలు, వీటిలో స్ట్రాంగ్ యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో ఫ్రీ రాడికల్స్ వల్ల కణాలు డ్యామేజ్ కాకుండా నివారిస్తాయి. ఉల్లిపాయలను రెగ్యులర్ గా తినడం వల్ల మంచి కొలెస్ట్రాల్ HDL ను పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ అయిన LDL ను నివారించి హార్ట్ కు రక్షణ కల్పిస్తాయి. సీ ఫిష్ లో సాల్మన్, మెకరెల్, స్టార్డిన్స్, హాల్బెట్ వంటివి తీసుకోవడం చాలా మంచిది. ఇది మంచి కొలెస్ట్రాల్ ను పెంచుతుంది, చెడు కొలెస్ట్రాల్ ను నివారిస్తుంది. ఇక కొలెస్ట్రాల్ ను నివారించడంలో గ్రీన్ టీ గ్రేట్ గా వర్క్ చేస్తుంది. గ్రీన్ టీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ ను తగ్గించే గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రక్తంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గడంతో పాటు బ్లడ్ క్లాట్స్ కాకుండా నివారిస్తుంది. ఫైనల్ గా సిట్రస్ ఫ్రూట్స్, నిమ్మ జాతికి చెందిన పండ్లని గుండెకు మేలు చేసేవిగా చెప్పొచ్చు. బాగా పండిన నారింజలో వైటమిన్ A, B6 పుష్కలంగా లభిస్తాయి. దాంతోపాటు ఫోలేట్, పొటాషియం, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తపోటు తగ్గుతుంది, గుండెకు రక్షణ కలుగుతుంది, కొవ్వు స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. ఇక ఇలా లిపోమాస్ ఏర్పడినప్పుడు మనం చేయవలసింది ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మనం ఆలోచిద్దాం. అంటే హోమ్ రెమెడీస్ అని చెప్పుకున్నాం కదా, అవి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ లిపోమాస్ ని సహజంగా శాశ్వతంగా తగ్గించుకోవడానికి కొన్ని చిట్కాలను ఇప్పుడు పరిశీలిద్దాం. అలోవెరా గుజ్జును కొమ్మ నుండి సేకరించి మిక్సీలో మెత్తగా చేసుకోవాలి. దీనిలో ఒక వెల్లుల్లి రెబ్బను, అర స్పూన్ పసుపును వేసి మెత్తని పేస్ట్లా చేసుకుని వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసినటువంటి ఈ మిశ్రమాన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు కొవ్వు గడ్డలపై అప్లై చేయడం వలన కొవ్వు గడ్డలు తగ్గిపోతాయి. ఇలా ప్రతిరోజు కనీసం 4 రోజుల పాటు రాత్రి అప్లై చేసి మరుసటి రోజు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక తరువాతి చిట్కా విషయానికి వస్తే కనుక మునగ ఆకుల్ని తీసుకుని టీలా చేసుకుని తాగడం వల్ల లేదా పేస్ట్ చేసి కొవ్వు గడ్డలకు అప్లై చేయడం వల్ల కూడా కొవ్వు కరిగించుకోవచ్చు. మునగ ఆకులతో పాటు బెరడు కూడా కొవ్వు గడ్డలు కరిగించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. చెట్టు నుండి బెరడును సేకరించి గంధంలాగా నూరి ఎక్కడైతే కొవ్వు గడ్డలు ఉన్నాయో అక్కడ అప్లై చేయడం వలన కొవ్వు గడ్డలు కరిగించుకోవచ్చు. అలాగే మందార ఆకులు, జామాయిల్ ఆకులు సేకరించి రెంటిని మెత్తగా నూరి కొవ్వు గడ్డలపై పెట్టి కట్టుకట్టాలి. ఇలా వారం రోజుల పాటు చేయడం వలన కొవ్వు గడ్డలు కరిగిపోతాయి. మనకి పొలాల్లో ఎక్కువగా కనిపించే రెడ్డివారి నానుబాలు మొక్క పాలను కొవ్వుగడ్డలపై అప్లై చేయడం వల్ల కూడా కొవ్వుగడ్డలు కరిగించుకోవచ్చు. ఆహారంలో పోషకాలు ఉండే ఆహారాన్ని తీసుకుంటూ నూనెలు, జంక్ ఫుడ్స్ తగ్గించడం వల్ల కూడా శరీరంలో వ్యర్థాలు ఎక్కువగా పేరుకుపోకుండా అడ్డుకోవచ్చు. మనం రోజు ఉదయాన్నే ఒక గ్లాస్ నీటిలో 2 స్పూన్ల తాటి బెల్లం వేసి మరిగించి ఆ నీటిని గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగడం వల్ల శరీరంలో కొవ్వుగడ్డలు కరిగిపోతాయి. ఇక తర్వాతి చిట్కాను చూసుకున్నట్లయితే కలబందను తీసుకోవాలి. ఈ కలబంద గుజ్జు తీసుకుని అందులో 1 స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ పసుపు వేసి దంచి ఈ మిశ్రమాన్ని రోజు ఉదయాన్నే తీసుకోవడం వల్ల కూడా కొవ్వుగడ్డలు కరిగించుకోవచ్చు. కలబంద ఆహారంగా తీసుకోవడంతో పాటు కలబందలో ఒక వెల్లుల్లి రెబ్బను పసుపును వేసి దంచి కొవ్వుగడ్డలపై రాయడం వల్ల కూడా కొవ్వుగడ్డలు కరిగించుకోవచ్చని ఆల్రెడీ చెప్పుకున్నాం కదా. కలబందను నిప్పులపై వేడి చేసి ఆ గుజ్జు కొవ్వుగడ్డలపై ఉంచడం వల్ల కొవ్వుగడ్డలు కరిగిపోతాయి. అలాగే మునగ బెరడును తీసుకుని అది టీలా తయారు చేసుకుని తాగడం వల్ల కూడా కొవ్వుగడ్డలు కరిగించుకోవచ్చు. వీటన్నిటితో పాటుగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఔషధం మరింత త్వరగా కొవ్వుగడ్డలు కరిగించడంలో సహాయపడుతుంది. అది ఉత్తరేణి చెట్టు. ఉత్తరేణి భూమిపై ఉండే సంజీవిని చెట్టుగా చెప్తారు. ఇది శరీరంలో అనేక రకాల రోగాలను నయం చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు. ఉత్తరేణి ఆయుర్వేదంలో చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. కొవ్వుగడ్డలు కరిగించడానికి ఉత్తరేణి ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరేణి ఆకులను శుభ్రంగా కడిగి మెత్తని పేస్ట్ లా చేసుకోవాలి. ఎక్కడైతే కొవ్వుగడ్డలు ఉన్నాయో అక్కడ ఈ పేస్ట్ అప్లై చేసి దానిపై ప్లాస్టిక్ కవర్ లేదా గుడ్డతో కట్టుకట్టాలి. ఇలా రాత్రంతా ఉంచి ఉదయాన్నే శుభ్రం చేసుకోవాలి. దీని వలన కొవ్వుగడ్డలతో పాటు గజ్జి, తామర, సోరియాసిస్ వంటి అనేక చర్మ వ్యాధులు కూడా నివారించబడతాయి. ఎక్కడ చర్మ సమస్యలు ఉన్నా ఈ పేస్ట్ ని అప్లై చేయొచ్చు. తద్వారా శరీరంలో ఉన్న కంతలు, కొవ్వుగడ్డలు తగ్గించుకోవచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, అసలు కొవ్వుగడ్డలు అనేవి ఎందుకు ఏర్పడతాయి, వాటిని ఏ ఆహారం తీసుకోవడం ద్వారా మనం పెంచుకుంటున్నాం, అంటే ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు, అదే విధంగా వాటిని తగ్గించుకోవడానికి మనం ఎలాంటి చిట్కాలను పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, కొవ్వుగడ్డలతో ఇబ్బంది పడేవారు తప్పకుండా వీటిని పాటించండి. మీ యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. మీ శరీరంపై ఉన్నటువంటి కొవ్వుగడ్డలు పోయేలా చేసుకుని అందమైన చర్మాన్ని మీ సొంతం చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.